VBG Ramji పథక వేతనదారులందరూ పనికి వెళ్లాలంటూ వినూత్న రీతిలో ప్రచారం. కేంద్ర ప్రభుత్వం అమలు పరుస్తున్న వీబీజీ రామ్జీ పథక పనులకు వేతనదారులు అందరూ వెళ్లాలని ఆ పథక క్షేత్రస్థాయి ఉద్యోగులు వినూత్న రీతిలో ప్రచారం చేపడుతున్నారు. కొయ్యూరు మండలం ఎం మాకవరం పంచాయతీ ఫీల్డ్ అసిస్టెంట్ సుర్ల భూమయ్య మంగళవారం నడింపాలెం, పనసలపాడు తదితర గ్రామాల్లో వినూత్న రీతిలో ప్రచారం చేపట్టారు. మోటార్ బైక్పై గ్రామాల్లో ఇంటింటికీ తిరుగుతూ మైక్తో ప్రచారం చేశారు. సంక్రాంతి పండుగ పూర్తి అయిన నేపథ్యంలో వేతనదారులందరూ వీబీజీ రామ్జీ పథకంలో 100 రోజుల పనిని పూర్తి చేయాలని విజ్ఞప్తి చేశారు. వలసల నివారణ, ఉపాధి కల్పన చర్యల్లో భాగంగా ప్రవేశపెట్టిన పథక పనులను వేతనదారులంతా సద్వినియోగం చేసుకోవాలన్నారు.
వేతనదారులందరికీ విజ్ఞప్తి. సంక్రాంతి పండగ గడిచినందున ప్రతి ఒక్కరూ మీకు ఇచ్చినటువంటి 100 రోజులు పూర్తి చేయవలసిందిగా కోరడమైనది. కనుక అందరూ పనికి రావాల్సిందిగా కోరడమైనది. వీబీజీ రామ్జీ వేతనదారులందరికీ విజ్ఞప్తి. మీకు ఇచ్చినటువంటి 100 రోజులు పూర్తి చేసుకోవాల్సిందిగా కోరడమైనది. కనుక ప్రతి ఒక్కరూ పనికి రావాల్సిందిగా కోరడమైనది. వీబీజీ రామ్జీ వేతనదారులందరికీ విజ్ఞప్తి. సంక్రాంతి పండుగ గడిచినందున ప్రతి ఒక్కరూ మీకు ఇచ్చినటువంటి 100 రోజులు పూర్తి చేయాల్సిందిగా కోరడమైనది. కనుక అందరూ పనికి రావాల్సిందిగా కోరడమైనది. వీబీజీ రామ్జీ వేతనదారులందరికీ విజ్ఞప్తి. మీకు ఇచ్చినటువంటి 100 రోజులు పూర్తి చేసుకోవాల్సిందిగా కోరడమైనది. కనుక ప్రతి ఒక్కరూ పనికి రావాల్సిందిగా కోరడమైనది. వీబీజీ రామ్జీ వేతనదారులందరికీ విజ్ఞప్తి. సంక్రాంతి పండగ గడిచినందున ప్రతి ఒక్కరూ మీకు ఇచ్చినటువంటి 100 రోజులు పూర్తి చేయవలసిందిగా కోరడమైనది. కనుక అందరూ పనికి రావాల్సిందిగా కోరడమైనది. వీబీజీ రామ్జీ వేతనదారులందరికీ విజ్ఞప్తి. మీకు ఇచ్చినటువంటి 100 రోజులు పూర్తి చేసుకోవాల్సిందిగా కోరడమైనది. కనుక ప్రతి ఒక్కరూ పనికి రావాల్సిందిగా కోరడమైనది. వీబీజీ రామ్జీ వేతనదారులందరికీ విజ్ఞప్తి. సంక్రాంతి పండగ గడిచినందున ప్రతి ఒక్కరూ మీకు ఇచ్చినటువంటి 100 రోజులు పూర్తి చేయవలసిందిగా కోరడమైనది. కనుక అందరూ పనికి రావాల్సిందిగా కోరడమైనది. వీబీజీ.
అవుతుంది.